Hi friends, welcome back to Junnu Allari. ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా రెండు కొబ్బరికాయలు తీసుకొని పగలగొట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల దానికి పీస్ ఉన్నా ఏమన్నా చెత్త ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా కడుక్కోవాలండి. ఇలా కడిగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆరనివ్వండి. ఇలా ఆరిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్నాక ఇదిగో చూడండి, ఇలా పట్టుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. నాకైతే రెండు బౌల్స్ అయినాయండి. ఇలా కొన్ని వాటర్ పోసి ఇలా కరగనివ్వండి.
రెండు బౌల్స్.
ఒక బౌల్ బెల్లం సరిపోతుందండి. మరి తీపి కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఇలా మొత్తం బెల్లం మొత్తం కరిగిపోయాక వడగట్టుకోవాలండి. అందులో ఏమన్నా చెత్త ఉన్నా కానీ ఆగిపోతుంది. అదే ప్యాన్లో మనం రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ నెయ్యి వేసుకొని మనం తీసుకున్న కొబ్బరి పేస్ట్ని అందులో వేసుకోవాలండి. నాకు రెండు బౌల్స్ అయినాయండి. రెండు బౌల్స్కి ఒక బౌల్ బెల్లం వేసుకున్నానండి. మా తీపి ఎక్కువ తినమని. స్వీట్ సరిపోతుందండి. మరీ ఫ్రై చేయవసరం లేదండి, కొంచెం ఫైవ్ మినిట్స్ చేస్తే చాలు. తర్వాత మనం బెల్లం కరిగించుకున్నాం కదండి, అది అందులో పోసుకొని కలయబెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అలా పడుతుందండి. గట్టిగా అవ్వాలండి. పాకం మంచిగా పట్టుకోవాలి కొబ్బరికి. యాలకుల పొడి కూడా వేసుకోవాలండి టేస్ట్ కోసం. యాలకుల పొడి వేసుకున్నాక ఒకసారి కలపెట్టుకోవాలి.
ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా కొబ్బరి మొత్తం సపరేట్ అవ్వాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా అవ్వాలండి. మనకి లడ్డు అవుతుందా లేదా అని కొంచెం తీసుకొని ఉండలాగా చేసుకొని చూడండి. ఇలా లడ్డూలాగా అయితేనేమో అయినట్టండి. ఇంకా కాకుండా చేతికి అతుకుతుంటే మాత్రం ఇంకా కొంచెం సేపు ఉంచండి. ఇప్పుడు ఇది దించుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారినాక మనం చేతితో పట్టుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు ఉండలుగా చేసుకోవాలండి. ఇది చల్లారిపోయిందండి. ఇలా లడ్డూల్లాగా చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా అంతా చేసుకోవాలండి. ఇలా చేతి మధ్యలోకి పెట్టుకొని ఇలా రౌండ్గా చేస్తే మంచిగా షేప్ వస్తుందండి. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో, లడ్డూస్ అన్నీ అయిపోయినాయండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో, బెల్లం బాగా పట్టింది. మన కొబ్బరి లడ్డు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.